అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
కడుపు నిండా తిన్నాక బిల్లు ఎగ్గొట్టేందుకు కొంతమంది యువకులు చేసిన ప్రయత్నం కాస్త బెడిసికొట్టింది. హోటల్లో సీసీటీవీ కెమెరాలు ఉన్నాయన్న విషయాన్ని మరచి తాము చేసిన నిర్వాకం బయటపడడంతో ఆ యువకులు తెల్లమొహం వేశారు. ఢిల్లీలోని కంటోన్మెంట్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. గత నెల 31న శాస్త్రి చౌక్లోని బిర్యానీ బే రెస్టారెంట్కు 10 మంది యువకులు వెళ్ళారు. ఆ బృందంలో కొంతమంది వెజ్ బిర్యానీ, మరికొందరు నాన్ వెజ్ బిర్యానీ ఆర్డర్ చేశారు. సర్వర్ తెచ్చిన బిర్యానీని తింటూ ఉన్నట్టుండి అందులో ఓ యువకుడు పెద్దగా కేక వేశాడు. తన ప్లేటులో ఉన్న బిర్యానీలో నుంచి ఓ ఎముకను తీసి చూపుతూ గొడవకు దిగాడు. తాను వెజ్ బిర్యానీ ఆర్డర్ చేశానని, తన బిర్యానీలో ఎముక వచ్చిందని హోటల్ సిబ్బందిపై మండిపడ్డాడు. అయితే వెజ్ బిర్యానీలో ఎముక వచ్చే అవకాశమే లేదని, తమ హోటల్లో నాన్ వెజ్ విడిగా వండుతామని హోటల్ యజమాని వాదించాడు. అయినా ఆ యువకులు వినకపోవడంతో పోలీసులకు ఫోన్ చేశాడు. వారు వచ్చాక సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలించగా యువకుల నిర్వాహకం బయటపడింది. కేవలం బిల్ ఎగ్గొట్టేందుకే ఆ యువకులలో ఒకరు వెజ్ బిర్యానీలో ఎముకను పెట్టడం వీడియోలో కనిపించింది. దీంతో పోలీసులు ఆ యువకులను స్టేషన్కు తీసుకెళ్లారు. అయితే ఈ వివాదంపై హోటల్ యజమానికి ఫిర్యాదు చేయకపోవడంతో యువకులను మందలించి పంపించినట్టు సమాచారం.